హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా వంట రూమ్లో బండకి వాల్ paper అయితే ఏం లేదనమాట, ఇలాగే ఉంది. సో దాన్ని కొంచెం చేంజ్ చేద్దాము, చేంజ్ చేసుకుంటే డిఫరెంట్గా బాగుంటుంది కదా అనేసి ఈ వాల్ paper అయితే పెట్టానన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అండ్ ఇది పెద్ద ఖర్చు కూడా ఏం లేదు, వందలైతే ఖర్చు చేయలేదు, దీనికోసం ఓన్లీ ఒక ఫైవ్ రూపీస్ అయితే ఖర్చు చేశానన్నమాట. ఆ ఫైవ్ రూపీస్ గిఫ్ట్ పేపర్ ఉంటుంది కదా, సో ఆ గిఫ్ట్ పేపర్ అయితే ఇలా అంటించేసి డిఫరెంట్ లుక్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇక్కడ అయితే మార్నింగ్ అనమాట. చూడండి ఆ మార్నింగ్ వ్యూ అయితే ఎలా ఉందో. ఆకాశంలో పక్షులు కూడా అయితే లేచి వాటి ఫుడ్ వెతుక్కోవడానికి అయితే అవి కూడా వెళ్ళిపోతున్నాయి. సో నువ్వెందుకు మాకు ఈ సోది చెప్తున్నావు అనుకునేరు. సో మార్నింగ్ కదా చూపించా కదా అనేసి చెప్తున్నాను అనమాట. తర్వాత టిఫిన్ సెక్షన్ అనమాట. ఇక్కడ పిల్లలకి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా చపాతీలు అయితే చేద్దామనేసి ఇంకా పెనుము అయితే పెట్టి చపాతీలు చేస్తున్నాను. ఇవి ఆయిల్ లేకుండా చపాతీలు అయితే కాలుస్తున్నాను అనమాట. పిండి కలిపేటప్పుడే కొంచెం అయితే ఇది నెయ్యి వేచా వేసానమాట. సో ఇది దీంట్లోకి వచ్చేసి మాకు పచ్చిమి పచ్చిమిరపకాయలు అంటున్నాయండి, పచ్చి టమోటా చట్నీ అనమాట. పచ్చి టమోటా చట్నీ బాగుంటుంది కదా, ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో పచ్చి టమోటా చట్నీ విత్ చపాతీ అనమాట, వితౌట్ ఆయిల్ అనమాట, విత్ ఆయిల్ కాకుండా. సో పిల్లలు ఇలా పచ్చడితోటి ప ఇవి ఏంటి చపాతీలు గట్టిగా ఉంటాయేమోలే అనేసి ఈ కలిపేసి ఇవి ముక్కలుగా చేసేసి చక్కెర వేసి అందులో కొన్ని పాలు అయితే వేసి నానపెట్టేసి మెత్తగా స్మాష్ చేసేసి అయితే వాళ్ళకి పెట్టేశాను అనమాట. చూడండి కాలే పాలే వేస్తున్నాను, కొంచెం చపాతీ మెత్తగా అవుతుంది కదా అందుకనేసి. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.